తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు నిపుణులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండపూడి శివ sudheer sharma గారు. వారితో మాట్లాడతాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మే 14 నుంచి గురువు మారుతున్నారు, అలాగే ఇంకో కొన్ని నక్షత్రాలు మారుతూ ఉన్నాయి. కాబట్టి వీటి ప్రభావం ఏ ఏ రాశులపైన ఏ విధంగా ఉండబోతోంది, ప్రత్యేకించి ఏ రాశులకు ఈ మార్పు అనేది అనుకూలంగా మారిపోతుంది అంటారు?
గురుగ్రహ సంచారం చాలా మంచి శుభాన్నిస్తూ ఉంటుంది. కాకపోతే కొన్ని రాసులకి కష్టాలు, కొన్ని రాసులకి శుభాలు కలుగజేస్తూ ఉంటుంది. వీటిల్లో గురుగ్రహం అనేది ఎక్కువ రోజులు ఒక రాశిలో ఉండేటువంటి గ్రహాల్లో గురుగ్రహం ఒకటి. మనకి శని 2.5 సంవత్సరాలు ఉంటాడు ఒక రాశిలో, రాహుకేతువులు 18 నెలల పాటు ఉంటారు. అలాగే గురుగ్రహం సంవత్సర కాలం పాటు ఉంటుంది. మనకి నదులన్నీ 12 జీవనదులు, 12 పుష్కరాలు. గురువు ఒక స్థానం నుంచి ఇంకో స్థానానికి మారితే ఇంకొక నదికి పుష్కరం వస్తుంది.
అలా ప్రతి సంవత్సరం కూడా ఉంటుంది పుష్కరాలు.
12 అంతే కదా నాన్న, 12 నదులు 12 సంవత్సరాలు. పుష్కర కాలం అని చెప్తాం, 12 ఏళ్ళు అని చెప్తాం మనం. కాబట్టి ఒక నదికి పుష్కరం వచ్చింది అంటే మరలా పుష్కరం రావాలంటే 12 ఏళ్ళు పడుతుంటుంది. అంటే గురుడు మరలా ఆ స్థానానికి రావడానికి 12 సంవత్సరాలు.
అండ్ ఇప్పుడు సరస్వతి పుష్కరాలు కూడా రాబోతున్నాయి.
ఇప్పుడు గురుగ్రహ సంచారంతో మిథున రాశిలోకి రాబోతున్న అంటే 15వ తారీఖు నుంచి సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభం. ఆది పుష్కరాలు అంటే పుష్కర ప్రారంభం. ఇప్పుడు మనం అంతకుముందు చాలా తక్కువగా ఉండేది, కానీ ఆది పుష్కరం, అంత్య పుష్కరం అని చెప్పి ఇప్పుడు రెండూ చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు మొదలు మరలా గురుడు మారేటప్పుడు చివర అంత్య పుష్కరం అని చెప్పి చేస్తున్నాం.
చివర
ఈ గురుగ్రహ సంచారం అనేది ముఖ్యంగా చెప్పాలంటే పితృకార్యాలకి చాలా విశేషమైనటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. పుష్కర సమయంలో మనం ఏం చేస్తాం?
తర్పణాలు.
పితృకార్యాలు, తర్పణాలు, తిలతర్పణాలు, పిండ ప్రదానాలు, దానాలు, ధర్మాలు ఇవన్నీ చేస్తూ ఉంటాం.
అవును.
కాబట్టి పితృకారకుడు గురుగ్రహం అని చెప్తూ ఉంటాం మనం. మే 14వ తారీఖు Guru Graha Marpu వల్ల అత్యంతంగా లాభపడేటువంటి కొన్ని రాసులు ఉన్నాయి నాన్న. అంటే ఎన్నో సంవత్సరాల నుంచి మా కష్టకాలం, మీ కష్టాలు అనుభవిస్తున్నాం, మా జీవితం ఇంతే, మారదేమో అనుకునేటువంటి రాసుల వాళ్ళకి నిజంగా గురుగ్రహ సంచారం వలన విశేషమైనటువంటి లాభాలు, శుభాలు కలుగుబోతున్నాయి. వాటిల్లో ముఖ్యంగా వివాహం, ఉద్యోగం, ఆర్థికం, అలాగే గృహయోగాలు, అలాగే సంతాన యోగాలు.
ఓకే.
ముఖ్యంగా మనకు ఉండేటువంటి సమస్యలు వీటి చుట్టూనే తిరుగుతూ ఉంటాయి.
అవును, ఇవన్నీ ఉంటే ఇంకా అన్నీ ఉన్నట్టే.
అన్నీ ఉన్నట్లే దాదాపుగా. ఇంతకాలం మోసపోయి కష్టాలు పడి అందరికీ వీడేదో మంచి చేస్తాడని చెప్పి వాడికి ఏదో డబ్బులు ఇచ్చి వెనక్కి రాక కష్టాలు పడుతూ ఇలాంటి మోసపూరితమైనటువంటి జీవితాన్ని అనుభవించినటువంటి వాళ్ళు కూడా మే 15వ తారీఖు నుంచి బంగారు భవిష్యత్తు అనుభవిస్తున్నారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అలాంటి రాసుల్లో ముఖ్యంగా వృషభ రాశి నుంచి మిథున రాశికి మారుతున్నాడు కాబట్టి అత్యంతంగా యోగదాయకంగా ఉండేటువంటి రాశుల్లో మిథున రాశి మొట్టమొదటిగా చెప్పుకోవచ్చు. జన్మ గురుడు, వివాహం కావటం లేదనుకుంటాం కదా, చాలామంది కూడా మనం చెబుతూ ఉంటాం వివాహానికి గురుబలం కావాలి, గురుబలం కావాలి అని చెప్పి.
అవును.
మన రాశిలోకి గురువు వస్తున్నప్పుడు మనల్ని గురుస్థానంలో ఉంచుతాడు. అంటే అంతవరకు హీనంగా చూసినటువంటి జనాల దృష్టిలో వీళ్ళు అత్యున్నత స్థానానికి వెళ్ళిపోతారు మిథున రాశి వారు. అలాగే ఇంకేమన్నా రాశులు మారుతాయా అంటే దీంట్లో ముఖ్యంగా మేషరాశి వారు. మళ్ళీ మేషరాశి వారికి మొన్న ఈ మధ్య చాలా ఒక సంకటమైనటువంటి పరిస్థితులు వచ్చినాయి. షష్టగ్రహ కూటమి, ఏళ్నాటి శని ప్రారంభమైంది.
అవును.
ఎన్ని ఉన్నా ఈ గ్రహాల బాధ నుంచి పక్కకు నెట్టి అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేయగలిగినటువంటి ఒక గ్రహం ఏదైనా ఉంది అంటే మేషరాశి నుంచి మిథున రాశిలోకి వెళ్తున్నటువంటి బృహస్పతి గురుగ్రహమే దానికి ముఖ్యమైన కారణం. ఎందుకంటే మూడవ స్థానం అవుతూ ఉంటుంది. అలాగే కుంభరాశి, కుంభరాశి వాళ్ళకు కూడా నిజంగా చాలా కష్టకాలంగా చెప్పబడుతూ ఉంది. ఏళ్ళనాటి శని ఇంకా పూర్తి కాలేదు, జన్మంలోకి రాహు వస్తున్నాడు, ఈ సప్తమంలో కేతు ఉంటాడు, సప్తమంలో కుజుడు వస్తున్నాడు, షష్టమంలో కుజుడు ఉంటాడు, అష్టమంలో కుజుడు వస్తున్నాడు. ఇన్ని రకాల బాధలు ఉన్నాయి. అసలు అనుకున్న పనులు అవుతాయా అవ్వవా? నిజంగా ఒక మాట చెప్పాలి అంటే సంకట స్థితిలో ఉండిపోయేటువంటి పరిస్థితిలో ఉండేటువంటి కుంభరాశి వాళ్ళకు కూడా ఐదవ స్థానంలోకి మారుతున్నటువంటి గురుగ్రహ సంచారం శుభయోగాన్ని ఇస్తుందని చెప్పుకోవచ్చు. అంటే గట్టిగా గాలి పీల్చలేనంతగా కుతిక పట్టుకొని ఒక్కసారి వదిలితే ఎలా ఉంటుంది నాన్న?
ప్రశాంతంగా ఉంది.
లాంగ్ బ్రీత్ అమ్మయ్య అంటాం కదా, అలాంటి పరిస్థితి గురుగ్రహ సంచారం వల్ల కుంభరాశి వాళ్ళకి జరగబోతుంది.
అవును.
దాంతోపాటు ఇంకో రాశి కూడా ఉంది నాన్న, ధనస్సు రాశి. ధనస్సు రాశికి 7వ స్థానం అవుతుంది మిథున రాశి. కాబట్టి ఈ రాశి వాళ్ళకు కూడా నిజంగా భార్యాభర్తలు విడిపోతారు, ఇంకేం లేదు, డివోర్స్ తీసుకొని ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు అనుకున్న వాళ్ళు కూడా కలిసి దాంపత్య జీవితాన్ని కొనసాగించేటువంటి మధురమైనటువంటి ఆనందదాయకమైనటువంటి రోజులు రాబోతున్నాయి ధనుస్సు రాశి వాళ్ళకి. కలత్ర స్థానంలో ఉంటాడు కాబట్టి. ఇంకొక రాశి కూడా ఉంది మరలా, తులారాశి. తులారాశి వారు గత సంవత్సరం నుంచి అనుభవిస్తున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి నిజంగా చెప్తున్నా, వాళ్ళు ఊహించనంత గొప్ప మార్పు వాళ్ళ జీవితంలోకి రాబోతుంది తులారాశి వారికి. అంత విశేషమైనటువంటి మార్పు. ఎందుకు? 9వ స్థానం భాగ్యస్థానం అంటారు తులారాశికి. భాగ్యస్థానం అంటే అన్ని భాగ్యాలే, భోగభాగ్యాలు అన్నీ, ఏది కావాలంటే అది వాళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చేంత మంచి శుభ తరుణాన్ని వాళ్ళు అనుభవించబోతున్నారు తొందరలో తప్పనిసరిగా.
అవును.
ఇంకా సింహరాశి వారు.
సింహరాశి వారికి అష్టమ శని, జన్మకేతువు రాబోతున్నాడు, సప్తమంలో రాహు రాబోతున్నాడు. కానీ గురుగ్రహం నుంచి అంటే మిథున రాశి నుంచి చూసుకుంటే మూడో రాశి వచ్చేసరికి సింహరాశి అవుతుంది. మరలా సింహరాశి వాళ్ళకు కూడా శుభాన్ని చేకూర్చేటువంటి అవకాశం. నిజంగా మాట చెప్పాలంటే ఈ సంవత్సరంలో అతి ఎక్కువ మంది మరణావస్థకి చేరేటువంటి వాళ్ళల్లో సింహరాశిలో ఉండేటువంటి వాళ్ళు ఉంటారని చెప్పి ఒక దీంట్లో ఉంది. కానీ గురుగ్రహ ప్రభావం చేత మృత్యువును జయించి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారేటువంటి యోగం సింహరాశి వారికి గురుగ్రహ సంచారం వల్ల కలుగుతుంది. ఇక్కడ గురుగ్రహ సంచారం అనేది ఎన్ని రాశులకు మేలు చేస్తుందో చూడండి నాన్న. మిథున రాశి అలాగే వృషభ రాశికి కూడా యోగదాయకమైనటువంటి సమయం. దేనికంటే ఏకాదశంలో శని ఉన్నాడు, ద్వితీయంలో గురుడు ఉన్నాడు, కాబట్టి వీళ్ళకు కూడా శుభయోగం అనే చెప్పుకోవాలి.
ఓకే.
ఇక్కడ మేష, వృషభ, మిథున, సింహ, తుల, ధనస్సు, కుంభరాశుల వాళ్ళు, ఇన్ని రాసుల వాళ్ళు ఒక్క గురుగ్రహ సంచారంతో వాళ్ళకు ఉండేటువంటి కష్టాలను కూడా పటాపంచలైపోయి సంతోషకరమైనటువంటి వాతావరణంలో వాళ్ళ జీవితాన్ని కొనసాగించేటువంటి పరిస్థితి కనపడుతుంది.
కుంభ.
ఇన్ని గ్రహ అంటే ఇన్ని రాసుల వాళ్ళు అనుకున్న పనులు అయితే చాలు, దాదాపుగా 6 రాసుల పైన ఉన్నాయి మనకి.
ఓకే.
ఇంకా అంతకుమించి ఏం కావాలి చెప్పండి? అంటే ప్రతి గ్రహం కూడాను అన్ని రాసులకు ఒకటేసారి శుభాన్ని ఇవ్వలేవు కదా నాన్న. ఒక కొన్ని రాసుల వాళ్ళకి చెడునివ్వగలుగుతాయి, కొన్ని రాసుల వాళ్ళకి మంచినివ్వగలుగుతాయి. అలాగే మనకి చెడు రాసులు అంటే ఏదైతే ఉండబోతుంది అనేటువంటి పరిస్థితి తీసుకుంటే ముఖ్యంగా కర్కాటక రాశికి భాగ్యస్థానంలో శని ఉన్న ద్వాదశంలో ఉండేటువంటి గురుగ్రహ ప్రభావం చేత స్థాన చలనం కలుగుతుంది.
అంటే మిగతా రాశులకి ఎలా ఉండబోతోంది పరిస్థితి?
చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఒడిదుడుకులు రావడం, వీళ్ళ మీ పైన ఉండేటువంటి ఆఫీసర్స్ ఉంటారు కదా, వాళ్ళతో గొడవలు రావటం, వీళ్ళకి కొంచెం బద్ధకం పెరగటం, దీంతో ఉద్యోగం ఉన్న చోటు నుంచి సడన్గా బయటికి రావాల్సిన పరిస్థితులు. ఆ చివరిదాకా అంటే ఎట్లా ఉంటుందంటే గట్టిగా తుమ్మితే ఊడిపోయే ముక్కు అంటాను చూడండి, ఆ టైప్లో ఉంటుందా పోతుందా, ఉంటుందా పోతుందా అని ఈ టెన్షన్తోనే ఈ సంవత్సర కాలం పాటు కూడా వాళ్ళు గడపవలసినటువంటి పరిస్థితి కర్కాటక రాశి వాళ్ళు.
అవును.
ఇక కన్యా రాశి వాళ్ళు దశమ స్థానంలోకి వస్తున్నాడు. కానీ కన్యా రాశి వారికి కొంత కష్టకాలంగా చెప్పుకోవచ్చు నాన్న. ముఖ్యంగా ఇళ్ళు అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితులు, ఆస్తులు అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితులు, అలాగే ఆస్తి వివాదాలు ఏవైతే ఉంటాయో కోర్టు వ్యవహారాలు, అట్లాంటి వాటిల్లో అపజయం ఎదురయ్యేటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉన్నాయి కన్యారాశి వారికి. ఇహ వృశ్చిక రాశి వారికి గురుడు వల్ల అత్యంత ఎక్కువ కష్టాలు పడేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారు ఈ సంవత్సరం అంటే వృశ్చిక రాశి వాళ్ళు.
వృశ్చిక రాశి.
దేనికంటే అష్టమ స్థానంలోకి వెళ్తున్నాడు. అష్టమ స్థానంలోకి వెళ్ళటం ఆలస్యం, హెల్త్ ఆరోగ్యం క్షీణిస్తుంది, భార్యాభర్తల మధ్య దాంపత్య అన్యోన్యత క్షీణిస్తుంది, ఉద్యోగం ఉంటుందా పోతుందా అనే ఒక భయం, ఇచ్చిన అప్పులు వెనక్కి తిరిగి రావు, పైగా వీళ్ళు అప్పులు చేయవలసినటువంటి పరిస్థితి, మోసపూరితమైనటువంటి జనాలు చుట్టూ చేరటం, వీళ్ళనేదో వీళ్ళకి మంచి చేస్తాము అని చెప్తూనే వీళ్ళని మోసం చేసేటువంటి జనాలు చుట్టూ సర్కిల్ వీళ్ళకి ఏర్పడటం, ఇవన్నీ కూడాను వృశ్చిక రాశి వాళ్ళకు ఉండేటువంటి ఎక్కువగా కష్టాలు. అప్పులు తీసుకొని తెచ్చుకుని ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళ మీద యుద్ధానికి రావటం, ఇన్ని రకాల కష్టాలు వృశ్చిక రాశి వాళ్ళకి గురుగ్రహ సంచారంతో కలుగుతున్నాయి. అలాగే మకర రాశి వారికి అనుకోనటువంటి కలహాలు ఎక్కువగా అవుతాయి. ముఖ్యంగా కష్టాలు, బాధలు, దాంతోపాటు అత్యంత మిత్రులుగా ఉండేటువంటి వాళ్ళు కూడా శత్రువులుగా మారేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అందులో ఇంకా ఉన్నత జాతి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఇంకా శత్రుత్వాలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. ఉన్నత జాతి అంటే ఎక్కువగా బాసులు, ఉద్యోగం చేసే చోట అఫీషియల్ వీళ్ళు ఉంటారు కదా, ఇంకా సుపీరియర్స్, వాళ్ళతో గొడవలు, తద్వారా ప్రతిరోజు ఏదో ఒక సమస్య, వీళ్ళకి అక్కర్లేనివన్నీ కూడా నెత్తిని పెట్టినట్టుగానే భారం మోస్తూనే ఈ సంవత్సర కాలం గురుగ్రహ ప్రభావంతో అనుభవించాల్సినటువంటి కష్టాలన్నీ ఎక్కువగా ఉంటాయి. ఇక మీనరాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళకు కూడా అర్ధాష్టమ స్థానంలోకి గురుడు వస్తున్నాడు. గురు శుభదృష్టి పోతుంది. అందులో ఏలినాటి శనిలో ప్రత్యేకించి శని కూడాను మీనరాశిలోనే ఉన్నాడు. దీంతో ద్వాదశంలో రాహు ఉంటున్నాడు. నిజంగా చెప్పాలి అంటే ఈ రాశి ఈ సంవత్సరంలో ఎక్కువ కష్టాలు పడేటువంటి వాళ్ళలో మీనరాశి.
మీనరాశి.
సింహరాశి వారికి ఊరట కలిగింది, వాళ్ళకు కూడా ఎక్కువ ఉండాల్సిన కష్టాలు, వాళ్ళకు ఊరట కలిగింది. అంటే గురువు ఉన్నటువంటి మూడో స్థానం సింహరాశి అవ్వటం వల్ల. కానీ ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళు అలాగే ఈ మీనరాశి వాళ్ళు మాత్రం అతి ఎక్కువ కష్టాలు పడి, అంటే ధైర్యాన్ని కోల్పోవద్దని చెప్తాను.
ఓకే.
ఎక్కువ కాలం కాదు కదా కష్టం అనేది. మరి సుఖాలు ఇచ్చినప్పుడు అనుభవించినప్పుడు కష్టాన్ని కూడా అనుభవించాలి, అవునా? మనం చేసుకున్న వాటికి కూడా భగవంతుడినే మనం పేరు పెట్టి చూద్దాము అంటే కష్టం కదా. కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ అంటే ఈ రాసుల వాళ్ళు కర్కాటక రాశి, అలాగే కన్యా రాశి, అలాగే వృశ్చిక రాశి, మీనరాశి, మకర రాశి వాళ్ళు, ఈ రాశుల వాళ్ళు ఎలాంటి పరిహారం చేస్తే బాగుంటుందనే విషయానికి వస్తేనన్నా ఎక్కువ కష్టపడొద్దు, అనవసరంగా ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు. శనగలు తెచ్చుకోండి, 1 కేజీ తెచ్చుకోండి. ప్రతి గురువారం పావు కేజీ శనగలు నానబెట్టి చక్కగా గుగ్గిళ్ళు చేసి ఉడకబెడతాం కదా, ఉడకబెట్టి కొద్దిగా చక్కగా టేస్టీగా మంచి పోపు వేయండి. వేసి ఏ దేవస్థానం దగ్గరైనా సరే గురువారం రోజున ఈ బీదనారాయణలు ఉంటారు, ముష్టి వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళకి తలా గుప్పిడి శనగలు పెట్టేసి తలా 1 రూపాయలు, 2 రూపాయలు, 10 రూపాయలు, 5 రూపాయలు నాణాలు వాళ్ళ చేతికిచ్చి కాళ్ళు కడుక్కొని ఇంటికి వస్తే చాలు నాన్న, ఏ రకమైనటువంటి బాధలు.
పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు, ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాదు. అంతేకాకుండా గురు చరిత్ర పారాయణ చేయటం, లేదు దత్తాత్రేయ స్వామి వారి ఆలయానికి కానీ రాఘవేంద్ర స్వామి వారి దేవాలయానికి కానీ ఆ గురుదేవతల అనుగ్రహం కలిగితే గురుగ్రహ బాధ ఏదైతే ఉందో అది నివారణ కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దత్తాత్రేయ స్వామి వారి టెంపుల్కి లేదంటే రాఘవేంద్ర స్వామి వారి ఆలయానికి వెళ్ళండి, ప్రతి గురువారం దర్శనం చేసుకోండి, గురువార నియమం చేయండి. ఒక పూట భోజనం, ఓ పూట టిఫిన్, తలస్నానం, నేలపడక, ఆనియన్స్ కూడా తినకుండా. ఇప్పుడు చాలామంది గురువారాలు ఉపవాసాలు ఉంటారు కాబట్టి ఆనియన్స్ కూడా తినకుండా, బయట ఫుడ్ తినకుండా ఇంట్లో ఉండిందే చక్కగా ఆచారంగా ఉండింది తినండి.
ఉంటారు.
దీనివల్ల గురుగ్రహ బాధ నివారణ కలుగుతుంది. మీరు నేను చెప్తోంది చాలా ఈజీగా అనిపించవచ్చు, ఇంత పెద్ద బాధలకి ఇంత సింపుల్ రెమెడీనా అని. శనగలు ఒక 5 వారాలు పెట్టండి, ఒక వారం మానేయండి. ఇచ్చిన 5 వారాలలో ఉండేటువంటి వాతావరణానికి ఇవ్వని ఒక్క వారంలో ఉండేటువంటి వాతావరణానికి తేడా మీకే కనపడితే మీరే మిగిలిన వారాలన్నీ కూడా ఇచ్చుకుంటూ వెళ్ళిపోతారు గ్యారంటీగా. అంతే కదా, బాగుంటే చేస్తూనే ఉంటాం కదా.
అవును,
ఇప్పుడు ఒక స్వీట్ తింటున్నాం, అది బాగుందంటే ఇంకాస్త ఎక్కువ తింటాం కదా.
తింటాం.
కాబట్టి మనకి దోషాన్ని నివారణ చేయాలంటే లక్షలు వేలు తగలబెట్టుకొని ఆ పూజలు ఈ హోమాలు అవి ఇవి ఏం అక్కర్లేదు నాన్న, సింపుల్గా ఈ రెమెడీ చేస్తే చాలు, హ్యాపీగా ఉండొచ్చు.
మీనరాశి వాళ్ళకి.
మీన రాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు, కర్కాటక రాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు, ఈ 4 రాశుల వాళ్ళు
ఓకే, ఇప్పుడు గురుగ్రహం కాస్త ఇప్పుడు నెగిటివ్గా చూస్తున్న ఈ రాశులన్నీ కూడా ఈ చిన్న పరిహారం మార్చుకోవచ్చు.
ప్రతికూలంగా ఉంది కాబట్టి అనుకూలంగా మారడానికి.
రైట్ గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
చూస్తున్నారు కదండి, ఇప్పుడు గురుగ్రహం మే 14 తర్వాత మారబోతోంది కాబట్టి ఏ ఏ రాశుల వరకు ఎలాంటి ప్రభావం ఉంటుంది అనేది గురువుగారు తెలియజేశారు. అలాగే కొన్ని రాశులకు మాత్రం గురుగ్రహం కాస్త నెగిటివ్ ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది కాబట్టి అది కొంచెం పాజిటివ్గా మార్చుకోవడానికి, గురుగ్రహం యొక్క అనుకూలత పెంచుకోవడానికి కూడా చాలా సులువైన చక్కని పరిహారాన్ని గురువుగారు తెలియజేశారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు తప్పకుండా పరిహారాన్ని పాటించి చూడండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.